BPC NEWS ఛానల్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం ఎరుకులపాక గ్రామానికి చెందిన శ్రీ పాలవలస గౌరు మాట్లాడారు. ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్టీ సెల్ జనరల్ సెక్రటరీగా, అలాగే ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం విజయనగరం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఎరుకులపాక గ్రామానికి ఎంపీటీసీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. చిన్నతనం నుంచే ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఈరోజు రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదగగలగడం తనకు గర్వకారణమని గౌరు పేర్కొన్నారు. రాజకీయాలతో పాటు సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సేవల ద్వారా నిరుపేదలకు సాయం చేస్తున్నట్టు తెలిపారు. గ్రామంలో దేవాలయాల నిర్మాణానికి కూడా సహకారం అందించినట్టు చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వ కాలంలో తనపై ఒత్తిళ్లు, ఇబ్బందులు ఎదురైనా వెనక్కి తగ్గలేదని గౌరవ్ వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కారంపై మరింత చురుకుగా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఎరుకులపాక ప్రజల ఆశలకు అనుగుణంగా సేవ చేస్తూనే ఉంటానని పాలవలస గౌరవ్ BPC NEWS ఛానల్కు తెలిపారు.
ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆ, విజయనగరం జిల్లా బా బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలంలో ఆ, చిన్నతనం నుండి అనకూడదు కానీ ఎన్నో కష్టాల నుండి ఈరోజు ఒక రాష్ట్ర ఎరుకుల సేవ ఇన్ఛార్జిగా పాలవలస గౌరు రావడం చాలా కలవడం చాలా ఆనందంగా ఉంది. మన మధ్యన గౌరీ గారు ఉన్నారు. అయ్యా నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు మీ వచ్చే జర్నీ ఏంటి సార్? ఎప్పుడు ఎప్పటి నుండి ఈ యొక్క మీరు ఇన్ఛార్జ్ అయ్యారు, ఎప్పటి నుండి టీడీపీలోకి వచ్చారు సార్?
మేము టీడీపీ ఎన్టీ రామారావు పెట్టిన కాడిని కూడా టీడీపీ పార్టీలో ఎనభై ఎనిమిదిలో కార్యకర్తగా జాయిన్ అవ్వడం జరిగింది. ఎనభై ఎనిమిది నుండి రెండు వేల తొంభై ఐదులో లక్ష్మీపురం ఎస్టీ రిజర్వేషన్ సర్పంచ్ అయ్యా. ఎస్టీ రిజర్వేషన్ సర్పంచ్ అయిన తర్వాత రెండు వేల వరకు సర్పంచ్ చేస్తూ రెండు వేల నుండేమో రెండు వేల ఆరు వరకే పార్టీ మండల పార్టీ ఎస్టీ ఎస్టీ అధ్యక్షుడిగా ఉన్నా. రెండు వేల ఆరు నుండి మళ్ళీ రెండు వేల రెండు వేల ఆరు మళ్ళీ ఎంపీటీసీగా మళ్ళీ రెండు వేల పది వరకే ఉన్నా. రెండు వేల పది పద రెండు వేల పదహారులో మండల బొబ్బిలి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా చేశా. మీరు ఎరుకుల కులస్తుల్లో ఎరుకుల కులస్తుల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎరుకుల ఏకలవ్య సంఘ అధ్యక్షుడిగా నేను ఎంపికయ్యా. ఇప్పటి వరకు కూడా జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. మరి మొన్న రెండు వేల ఇరవై రెండు చంద్రబాబు నాకు రాష్ట్రీయ ఎస్టీ సెల్ జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. ప్రజెంట్ ఏమో రెండు వేల ఇరవైలో ఎంపీటీసీ, మా ఆవిడ లక్ష్మీపురం సర్పంచ్, నేను రాష్ట్ర ఎస్టీసీఎల్ జనరల్ సెక్రటరీ, తర్వాత జిల్లా ఏపీ ఇరుకుల సేవా సంఘ అధ్యక్షుడిగా ఇప్పటి వరకే నేను చేస్తున్న పదవులు కొనసాగడం జరుగుతుంది. ఇక ఊరు డెవలప్మెంట్ అంటే ఆ రో ఆ రోజు నా గురువైన కింద జయప్రకాష్ గారు మా ఎరుకుల పాకల్ని తీర్చిదిద్ది అన్ని మా అన్ని పరిష్కార మార్గాలు కూడా నాకు సమకూర్చి నాకు ఒక గురువుగా నన్ను మంచి స్థాయిలో ఉంచడం జరిగింది. ఇప్పుడు కూడా మా గురువుగారి ఆదేశాల మీదే నేను, మా గురువుగారు లేనప్పుడు కూడా మా గురువుగారు ఇచ్చిన అండదండలో, మా గురువుగారు నేర్పే విధానాల్లో అడుగుజాడల్లో నడుచుకుంటూ నేను అన్ని విషయాలు కూడా మా ప్రజలకు చేదోడు వాదోడుగా ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా నడిపించుకుంటాను. కాకపోతే పార్టీలు ఎన్టీ రామారావు పెట్టిన కాండి కూడా కాంగ్రెస్, బీజేపీ, సిపిఎం అనేకమైన పథక పార్టీలు ఉన్నాయి. అయినా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వంలో ఎప్పుడూ పార్టీ పుట్టిన కాడిని కూడా ఒక వన్ సైడు టీడీపీకి వెరుకుల పాకలో ఓట్లు వేయడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మా గ్రామం మీద కానీ నా మీద కానీ అనేకమైన సమస్యలు సృష్టించి అనేకమైన దాడులు చేసి అనేకమైన ఇబ్బందుల్ని చేయడం జరిగింది. అయినా ఏ పార్టీ కూడా ఉండేటప్పుడు ఏ పార్టీ కూడా అలాగైతే ఇంతవరకు కూడా కక్ష సాధింపు అనేది లేదు. అయినా వైఎస్ఆర్ పార్టీలో ఒకటే కక్ష సాధింపుగా మా మీద అనేకమైన సమస్యలు సృష్టించడం జరిగింది. దానివల్ల మా గ్రామంలో కూడా సుమారు ఒక సంవత్సరం పాటు ఒక సంవత్సరం పాటు సంవత్సరం పాటు ఊర్లో జనాలు కూడా ఇబ్బందులు పడుతూ వేరే గ్రామాలకే పనులకు వెళ్ళిపోవడం జరిగింది. అయినా నాకు దానివల్ల ఈ ఐదు సంవత్సరాల్లో సుమారు మా గ్రామంలో మా ప్రజలు ఊరు వదిలేసి వెళ్ళిపోయింది కాకుండా ఈ వైఎస్ఆర్ నాయకులతోనే కార్యకర్తలతోనే నేను అనేకమైన పోరాటం చేస్తూ అనేకమైన కోర్టులను తిరుగుతూ దగ్గర సుమారు ఒక అరవై డెబ్బై లక్షల రూపాయల వరకు కూడా నేను నాసు అవ్వడం కూడా జరిగింది. కాకపోతే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి గవ ప్రభుత్వం వచ్చి కక్ష సాధింపులు పక్కన పెట్టి అనేకమైన పథకాల్ని మరి సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అందరూ అనేకమైన మందికి పదవులు ఇచ్చే కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క రంగంలో కూడా నష్టాలు లేకుండా అన్ని రంగాలు కూడా డెవలప్ చేసుకుంటూ మీరు ప్రజలకు ఇచ్చే హామీలు కూడా సమకూరుస్తూ ఇప్పటికైతే రాష్ట్రానికి ఎక్కడ కూడా ఎలాంటి తలదింపులు లేకుండా ఇచ్చిన మాటకి కట్టుబడుతూ అన్ని అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుని వెళ్ళడం జరుగుతుంది. మీరు కూటమి ప్రభుత్వం అయితే ఎందుకంటే మీరు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వారు కానీ, లోకేష్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మోడీ కానీ నలుగురు కూడా అనేకమైన ప్రజలకి ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని రంగాల్ని డెవలప్ చేస్తూ మీరు అమ్మ ఒడి కానీ, రైతు మిత్ర కానీ, తర్వాత మీరు పేదల రోడ్లు కానీ, మీరు చేనేత కార్మికులు కానీ, మీరు అనేకమైన పెన్షన్ల పెంపుడు కానీ, మీరు మూడు వేలు ఆరు వేల రూపాయలు అంటే చిన్న పని కాదు. మూడు వేలు రెండు వేలు ఒక వెయ్యి పెంచడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకుంటారు. అలాంటిది వీణ వచ్చిన వెంటనే మూడుని నాలుగు చేస్తూ మీరు అందరూ కూడా ఆదర్శగా పరిపాలనలో ఎక్కడ కూడా రాజీ పడకుండా చేస్తుంది.
అంటే మాకు వచ్చి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే చ- జ- జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి దళితుల్ని మర్చిపోతున్నారు, దళితుల మీద దాడి చేస్తున్నారని ఆ, మాజీ ముఖ్యమంత్రి అంటున్నారు.
దానిలో
దాని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రుల వారు అప్పుడు మీకు తెలిసిందే, మార్క్స్ అడిగినంత మాత్రానికి ఎస్సీ దళితులకి ఒక డాక్టర్ని అనేకమైన చేతులు కట్టేసి అడి రోడ్డు నడి రోడ్డు మీద వైజాగ్లో వేసి, ఎంతో దూరంలో కూడా కాదు, మనకు ఒక ఎనభై తొంభై కిలోమీటర్లో పోలీసు వారు అందరూ వెనక్కి చేతులు కాలు కట్టేసి నడి రోడ్డు మీద యాసీలో మే నెలలో వేసిన ఒక డాక్టర్ మార్క్స్ అడిగినంత మాత్రం అంత దారుణమైన అన్యాయం చేసింది మనందరం భారతదేశం మొత్తమే చూసాం. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చేశారా లేదా అనడానికి కారణం ఆ ఒక ఆ డాక్టర్ గారిని సుధాకర్ రావుని గుర్తు చేసుకుంటే దళితుల మీద ఎన్ని దాడులు జరిగావనేది మనం ఎవరికి ఎవరి నుంచి చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్పక్కర్లేదు. ఆ ఒక కారణం సుధాకర్ రావు డాక్టర్ని పబ్లిక్లో కనిపిస్తే చూపెడితే ఆ దళితుల మీద ఎన్ని దాడులు జరిగాయో అందరూ కూడా అర్థమైపోద్ది. దాని మీద ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్ నాయకులందరూ కూడా చేతగానితనంగా అనేకమైన మాట్లాడుతారు. అది అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే పరిపాలన ఈ రోజుల్లో, ఆ రోజుల్లో దళితులకి ఏం చేశారు ఏం లేదనేది దళితులకు తెలుసు, మరి ఎస్టీ ఎస్సీ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు, మనం చూసిందే. కాకపోతే ఈరోజు పార్టీ ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళ మీద బురద చల్లడం అది వాస్తవం.
సార్ అ- అదే సార్, మొన్న గతంలో ఎలక్షన్ ముందు బాడంగిలో శంఖారావం పెట్టినప్పుడు ఆ ప్రజెంట్ ఉన్న విద్యా శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు మీకు మంచి ఆ, మీ గురిని పొగడటం జరిగింది.
వాళ్ళ లక్ష్యంలో వాళ్ళు మాట్లాడుతుంటారు.
అది మేము ఆ, ప్ర- మొత్తం నియోజకవర్గ ప్రజలందరూ చూశారు. మీకు ఎలాంటి హామీలు ఇచ్చారు సార్ మీకు? అందుకే ఎందుకంటే గత ప్రభుత్వంలో మిమ్మల్ని ఎంత వేధించారో ఆ వేధించకి ఈ ప్రభుత్వం మీరు రావడం మీరు ఎలా స్పందిస్తున్నారు?
మాకు శంఖారాగం అనే రాగంలో శంఖారాగం పరిప పరిపాలనలో ఆయన బా విజ మన బొబ్బిలి నియోజకవర్గం బాడిగ మండలంలో ఆయన శంఖారాగానికి మీటింగ్కి వచ్చేటప్పుడు మా గ్రామంలో కూడా ఇక్కడ ఆపి ఆయనతో ముచ్చటించడం కూడా జరిగింది. ఆయన అక్కడి నుండి స్టేజీ మీదకి వెళ్ళి బాడింగిలో మాకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఈ నాలుగు నాలుగు సంవత్సరాలు ఎనిమిదేళ్ళు అనేకమైన నేను చిత్రహింసలు పెట్టి అనేకమైన కేసులు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టడం మాకు తెలుసు. మరి అదే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు నెలలు పాలవలస గౌరు గారికి జరిగిన అన్యాయాన్ని మేము తప్పనిసరిగా తీర్చిదిద్ది ఆయన్ని అనుకున్నది మేము తప్పనిసరిగా ఆయనకు అనుకూలంగా మేము సహకరించుతామని ఆయన ఆ రోజుల్లో లోకేష్ బాబు మాకు మాట ఇచ్చారు. మాట ఇచ్చినట్టుగా మేము ఏ ట్రిప్పు కూడా మేము అమరావతికి వెళ్తే మేము రిసీవ్ చేసుకోవడం కానీ, మీరు మా సమస్యల పరిష్కారానికి చేయడం కానీ, మాకు దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు కూడా పెట్టమని కూడా ఆయన చెప్పినప్పుడు కూడా, కాకపోతే లోకల్లో నాయకులు ఎస్టీఎస్ కేసులు పెడితే ఇబ్బందులు ఎదుర్కొని అనేకమైన చిత్రహింసలు పడతారు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి మనకి తేడా ఏమిటని మా లోకేష్ బాబు గారు మాకు మాట ఇచ్చినప్పుడు కూడా మామే ముందుకు వెళ్ళలేదు. కాకపోతే వెంటనే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోమని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆయన మాట ఇచ్చినంత ఇచ్చినట్టుగా మాకు అన్ని విధాలు కూడా అందుబాటులో మా లోకేష్ బాబు ఉంటాండ్రు. మా ఏ ఒక్క క్షణం కూడా వెళ్తే మాకు అన్ని విధాలు కూడా సమర్థించి మా గ్రామానికి ఇప్పుడు సుమారుగా ఒక నలభై లక్షల రూపాయలు దగ్గర లక్ష తొమ్మిది తొంభై నాలుగు లక్షల రూపాయల వర్కులు మా గ్రామానికి వాళ్ళు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంటింటి కొలయిలో ఇవ్వడం జరిగింది. తర్వాత సీసీ రోడ్లు చేయడం జరిగింది. మా గ్రామానికి యామ్లెట్ విలేజ్ ఉండేటప్పుడు కూడా యామ్లెట్ విలేజ్ కూడా మెటల్ రోడ్డు కూడా మంజూరు చేయడం అయింది. సుమారు దగ్గర తొంభై ఆరు లక్షలు మాకు ప్రభుత్వం నుండి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవ్వడం జరిగింది. దానివల్ల అయితే మాత్రం మా లోకేష్ బాబు వచ్చి మీటింగ్లో ఇచ్చిన హామీల పరంగా మమ్మల్ని ప్రతి క్షణం కూడా మాకు అందుబాటులో ఉంటూ మా బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన కూడా చిన్న పిల్లలతో కూడా చక్కగా ప్రతి దానికి కూడా నేను ఉన్నాను, మీకు ఎలాంటి సమస్యలు లేదని మా నాయకుడు మాకు అందుబాటులో ఉన్నందువల్ల బొబ్బిలి నియోజకవర్గంలో ప్రజలకైతే అన్ని విధాలు కూడా తీర్చిదిద్ది మంచి మార్గంలో అందరూ ఉంటాం. కానీ నేను ఈ సందర్భంగా మీ మీడియా మిత్రులకి మీ తెలియపరుచుకుంటూ మీకు ధన్యవాదాలు చెప్పుకుంటాను.
చూస్తున్నారు కదా, అనకూడదు కానీ గత ప్రభుత్వంలో ఉన్న ఎన్నో కష్టాలు పడి ఈ రోజు కూటమి ప్రభుత్వం రాగానే తన బాధను అనకూడదు కానీ అతని ఆనందమును బీపీసీ న్యూస్ ఛానల్తో పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. అనకూడదు కానీ ఇతని వల్ల చాలా ఇతను ఇతని వల్ల గ్రామం కూడా అనకూడదు కానీ గత వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాల వల్ల చాలా ఇబ్బందులు పడ్డారని పాలవలస గౌరు గారు అంటున్నారు. అలాంటి నుండి ఇప్పుడున్న లోకేష్ గారు, అలాగే బేబీ నాని గారు, సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో నా మీద నన్ను ఎంతో ప్రేమించి నన్ను గౌరవిస్తున్నారు. అలాంటి ఈ ప్రభుత్వానికి కట్టుగా నేను నిలబడతానని బీపీసీ న్యూస్ ఛానల్తో తెలపడం చాలా ఆనందంగా ఉంది. విజయనగరం జిల్లా స్టాఫ్ రిపోర్టర్ డొంకాడ సుధాకర్.